Hi hello welcome to Sushma diaries. నా వీడియో ఫస్ట్ టైం చూసిన వాళ్ళకైతే నేను సుష్మా, నేను సింగపూర్ నుంచి వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను అనమాట. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీకు నచ్చితే కనుక వీడియో మొత్తం చూసి షేర్ చేయండి. అండ్ ఇక్కడైతే కనుక లిటిల్ ఇండియాలో, సింగపూర్లో లిటిల్ ఇండియాలో ఏంటి అంటే పొంగల్ స్పెషల్గా ఒక ఈవెంట్ అయితే ఆర్గనైజ్ చేశారనమాట. సో ఇక్కడైతే కౌస్ని తీసుకొచ్చి పెట్టారనమాట. ఫస్ట్ టైం అండి, నేను ఫోర్ ఇయర్స్ నుంచి ఇక్కడ వర్క్ చేస్తున్నా, బట్ ఎప్పుడు ఆవులనైతే లిటిల్ ఇండియాలో కానీ ఎక్కడ చూడలేదనమాట. మేబీ నేను చూడలేదో లేకపోతే ఈ ఇయర్ అయితే పెట్టారో నాకు తెలియదు, కానీ ఫస్ట్ టైం అయితే చూస్తున్నా నేను సింగపూర్ వచ్చిన తర్వాత. సో అందరూ అయితే వచ్చి ఇక్కడ విఘ్నేష్ డైరీ ఫామ్ అని ఉంది, మేబీ వాళ్ళు స్పాన్సర్ చేశారనుకుంటా. సో వాళ్ళ డైరీ ఫామ్ సంబంధించిన Aavulu అయితే తెచ్చిపెట్టి ఉండొచ్చు మేబీ. తమిళ్లో రాసి ఉండడం వల్ల కొన్ని కొన్ని నాకు అర్థం కాలేదు. మోస్ట్లీ ఇక్కడ ఇండియన్స్ తమిళ్ వాళ్ళు ఉంటారు కాబట్టి సో ప్రతిదీ తమిళ్లో రాసి ఉండడం అలా జరుగుతాయి అన్నమాట. ఇక్కడైతే కామెడీ ఏంటంటే,
రే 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 పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
తర్వాత అది అయిపోయిన తర్వాత అలా కొంచెం ముందుకు వెళ్తే ఏదో ఈవెంట్ అయితే జరుగుతుందనమాట. లైక్ డ్యాన్స్ షో అది జరుగుతుందనమాట. ఏంటబ్బా అని చెప్పి వెళ్తున్నాను. అండ్ ఇక్కడైతే మొత్తం క్లియర్ చేస్తారు ఆల్రెడీ, బట్ యాక్చువల్గా ఇక్కడైతే చక్కెర పొంగలి ప్రిపేర్ చేసి అందరికీ అయితే డిస్ట్రిబ్యూట్ చేశారట. బట్ మనం వెళ్ళేసరికి అన్నీ అయిపోయాయి. సో ఇక్కడైతే మనం డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ అవి చూడొచ్చు. ఇది అచ్చమైన ఓల్డ్ స్టైల్ అనమాట. తమిళ యాక్టర్స్ ఉంటారు కదా, వాళ్ళని ఇమిటేట్ చేస్తూ చేశారనమాట. బట్ నాకు వాళ్ళ పేర్లు సరిగ్గా తెలియవు. సాంగ్తో పెట్టుంటే చాలా బాగుండేది, బట్ కాపీరైట్ ఇష్యూ వల్ల నేను పెట్టలేకపోయాను. నాకు తెలిసి ఇండియాలోనే ఇంత ఓల్డ్ డ్రామాస్ కానీ సాంగ్స్ కానీ ఇప్పటి ఈ రోజుల్లో అయితే ఎవరు చెయ్యట్లేదు అనుకుంటున్నాను. బట్ స్టిల్ సింగపూర్లో ఇంకా మన ఇండియన్ కల్చర్ని కాపాడుతున్నారు అంటే చాలా గ్రేట్ అని చెప్పుకోవాలన్నమాట. సో ఇలాగా ఓల్డ్ స్టైల్ డ్యాన్సెస్ అన్నీ అయితే చేశారు. వీళ్ళు మొత్తం క్రౌడ్లో కూడా వెళ్ళి చేస్తూ ఉండనుంటే వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేస్తూ అలా ఉన్నారనమాట. బట్ మోస్ట్లీ అన్నీ తెలుగు తమిళ్వే ఉన్నాయన్నమాట. నా ఒక్క ఒక్క సాంగ్ కూడా తెలుగులో చూడలేదు, అది చిన్న డిసప్పాయింట్మెంట్. యాంకరింగ్ కూడా తమిళ్లోనే ఉంది.
நிறைய விசில் சத்தம்லாம் வந்துச்சு. ஆச்சரியமானால் உண்மை. சரி பரவாயில்ல, அதுக்கு என்ன, உங்களுக்காக தொண்ணூறுகளில் வெளிவந்த ஒரு வித்தியாசமான, ஆனா இதுவும் கிராமிய பாடல் தான். இந்த பாடலோடு இதோ வராங்க நம்ம சங்கரி மற்றும் ஹஜ் பஞ்சு மிட்டாய் சேலை கட்டி. ஒரு பெரிய கைத்தட்டல் உங்களுக்காக.
సో డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ అయిపోయిన తర్వాత అయితే వీళ్ళైతే పాటలు పాడడానికి వచ్చారనమాట. అదే ఆమె యాంకరింగ్ చేస్తూ చెప్పింది. సో వాళ్ళు పాటలు పాడుతూ ఉన్నారు, నేను అలా కొంచెం రికార్డ్ చేశాను అనమాట. ఇంకా చాలా పాటలు అయితే పాడారు, బట్ ప్రతిదీ రికార్డ్ చేసి అయితే పెట్టలేం కదా, వీడియో లెంత్ అయిపోద్ది కదా. సో కొంచెం కొంచెం చిన్న చిన్న క్లిప్స్ అయితే చేశాను అనమాట, అలా యాడ్ చేసి పెట్టాను అనమాట. అండ్ తర్వాత మళ్ళీ వేరొక పేరు వచ్చి అయితే డ్యాన్స్ అయితే చేశారనమాట. ఇదైతే కొంచెం లేటెస్ట్ సాంగుల్లాగే అనిపించాయి, కానీ సాంగ్ అయితే నాకు ఇది కూడా అర్థం కాలేదు. బట్ మ్యూజిక్ అది అర్థమవుతూ ఉంటుంది కదా, అలా అయితే ఎంజాయ్ చేసి అలా చూస్తూ ఉన్నా అనమాట. వీళ్ళు కూడా అలాగే క్రౌడ్లోకి వెళ్ళి క్రౌడ్ మొత్తాన్ని ఎంటర్టైన్ చేస్తూ అలా చేశారు. కొంతమంది వాళ్ళతో పాటు డ్యాన్స్ చేస్తూ అలా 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 అలాగా షో అయితే అయ్యిందనమాట. ఇక్కడైతే ఏమైనా నైంటీ కిడ్స్ ఎవరైనా ఉన్నారా క్రౌడ్లో అని అడుగుతుంది. నైంటీ కిడ్స్ కోసం విజయ్ సాంగ్ ఏదో పాడతారు అని చెప్పి ఏదో చెప్పింది అనమాట. మనకి కొంచెం కొంచెం మన తెలుగులాగే ఉంటుంది కదా తమిళ్ కూడా, కొంచెం కొంచెం అర్థమైందనమాట. సో వాళ్ళైతే పాడడానికి వెళ్ళిపోతున్నారు. సో వాళ్ళ పాట అయిపోయిన తర్వాత వీళ్ళైతే చాలా బాగా వేశారు. వీళ్ళ పెర్ఫార్మెన్స్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. అండ్ వీళ్ళదేదో దా వీర సైన్యం ఏదో సంథింగ్ సాంగ్ ఉంటుంది కదా బొబ్బిలి తోటలో అనేదో, ఆ సాంగ్కి అయితే వేశారనమాట. అది తమిళ్లోనే, కాకపోతే మన తెలుగులో కూడా ఉంది సాంగ్. సో అలా అర్థమైందనమాట ఆ సాంగ్ అయితే. సో తర్వాత చూడొచ్చు మీరు క్లిప్స్. నేను ఇంకొకటి ఏంటంటే సాంగ్స్తో పెట్టడానికి అవ్వలేదు కాబట్టి షార్ట్స్ కింద పెడతా, షార్ట్స్లో అయితే సాంగ్ పెట్టొచ్చు కాబట్టి. సో షార్ట్స్లో అయితే చూడండి చాలా పెర్ఫార్మెన్సెస్ అలా పెడుతున్నాను, అవైతే చాలా బాగున్నాయి. అండ్ వీళ్ళు కూడా ఫైనల్గా వీళ్ళైతే యాక్చువల్గా వీళ్ళ డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ కాదు ఇది, వేరొకరు పాడుతుంటే వీళ్ళకి వీళ్ళు వీళ్ళే ఇనిషియేషన్ తీసుకొని వీళ్ళు డ్యాన్స్ చేస్తారనమాట. తర్వాత నేను వీళ్ళతో అయితే ఫోటో అయితే తీసుకున్నాను అనమాట. తర్వాత వీళ్ళ పెర్ఫార్మెన్స్ వరకు అయితే ఆగాను. వాళ్ళు ఇక్కడ చూస్తే ఏంటి అంటే మధ్యలో ఆడియన్స్ని కొంతమందిని పిలిచి స్టేజ్ మీదకి ఒక డైలాగ్ చెప్పి దానికి యాక్ట్ చేయమని చెప్పారనమాట. సో త్రీ మెంబర్స్ అయితే వచ్చారు, ఆ ముగ్గురు తమిళ్ వాళ్ళే. సో ఆ తమిళ్లో రజనీకాంత్ డైలాగ్ ఏదో చెప్తున్నారు. చెప్పిన తర్వాత ముగ్గురులో ఎవరు బాగా చేశారో వాళ్ళకైతే ప్రైజ్ ఇచ్చారు. మీరైతే ఎవరికి వచ్చింది అనుకుంటున్నారో చెప్పండి. ఇంకా ఒక సెకండ్లో నేనే చెప్పేస్తా, ఎందుకంటే నెక్స్ట్ వీడియో షూట్ చేశా కాబట్టి. అండ్ నాకైతే ఎవరు బాగా చేసినట్టు అనిపించలేదు ఫ్రాంక్లీ స్పీకింగ్. కాకపోతే ఈ రెడ్ షర్ట్ ఆయనకే ఫస్ట్ ప్రైజ్ అనమాట. గెస్ what, first ప్రైజ్కి ఫైవ్ హండ్రెడ్ డాలర్స్ అంటే nearly twenty six thousand rupees అయితే ఇచ్చారనమాట. ఏం చెప్పలేదు ఆయన, జస్ట్ అదిగో అలా చేసినందుకు అలా చేసినందుకు ట్వంటీ ఫైవ్ అంతే అనమాట, అంతకు మించి ఏం లేదు అక్కడ. దీనికైతే ఫైవ్ హండ్రెడ్ డాలర్స్ అయితే ఇచ్చారు. సెకండ్ వాళ్ళకి త్రీ హండ్రెడ్ అండ్ థర్డ్ వాళ్ళకి టూ హండ్రెడ్ సంథింగ్ ఎంతో ఇచ్చారనమాట. సో ఇతనికైతే థర్డ్ ప్రైజ్ ఇచ్చారు. పాపం అతనే కొంచెం బెటర్గా చేశాడు వాళ్ళ ముగ్గురులో చెప్పాలంటే, కానీ అతనికి థర్డ్ ప్లేస్ ఇచ్చారు. ఇతనికి second place and red shirt ఆయనకి ఫస్ట్ ప్లేస్ అనమాట. అండ్ ఈమె ఏవో పాటలు పాడింది కదా ఇందాక, సో ఈమెకైతే సన్మానం చేశారనమాట. సన్మానం చేసి ఏదో మిమిక్రీ కూడా చేయమన్నారు, ఏవేవో చేసింది, బట్ మనకేం అర్థం కాలేదు, ఏం చేస్తాం లాంగ్వేజ్ ప్రాబ్లం.
ரொம்ப குத்தி இருக்கிறேங்க.
తర్వాత వీళ్ళైతే సింగపూరియన్స్ అనమాట. కొంతమంది ఇండియా నుంచి వచ్చారట, కొంతమంది సింగపూరియన్స్ అనమాట.
எனிவே, இது ஒரு ரொமான்டிக் பாட்டு, கேப்டன் விஜயகாந்தோட பாட்டு.
సో వీళ్ళైతే సింగపూరియన్స్ అంట, Singaporean Tamil వాళ్ళు అనమాట వీళ్ళు.
So enjoy yourself, okay?
వీళ్ళు కూడా ఏదో పాటలు అయితే పాడారు. తర్వాత ఈయనైతే సింగపూర్ శివాజీ ఏదో అన్నారనమాట. సో ఈయన కూడా ఓల్డ్, మళ్ళీ స్టార్టింగ్లో ఏదో సాంగ్ చూపించాను కదా, అతనే అనమాట ఈయన. సో మళ్ళీ ఏదో ఓల్డ్ సాంగ్ అయితే డ్యాన్స్ అయితే చేశారు వీళ్ళు. అండ్ నాకు ఇక్కడ ఒక టాలెంటెడ్ చిన్న బుడ్డోడు కూడా కనిపించాడు. వీడు చూడండి అసలు పైన సింగర్స్ పాట పాడుతూ ఉంటే వీడైతే డ్యాన్స్ చేశాడండి అసలు. భలే ఎంజాయ్ చేస్తాడు అనమాట. నాకైతే వాడి మీదే వీడియో ఫోకస్ చేయాలనిపించింది, కానీ వీళ్ళందరూ ఉండడం వల్ల సరిగ్గా తీయడం అవ్వలేదు. అండ్ వీళ్ళ యాక్చువల్ పెర్ఫార్మెన్స్ అయితే చేశారు. వీళ్ళ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు. సో అంతా అయిపోయిన తర్వాత వీళ్ళతో అయితే ఫోటో తీసుకొని ఇంకా ఇంకా పర్ఫార్మెన్స్ ఉన్నాయి కానీ ఇంకా నేనైతే ఇంటికి వచ్చాను అనమాట. ఇదేనండి వీడియో, మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.